హలో ఫ్రెండ్స్, మీకేం తోచక రీల్స్ చూస్తున్నారు, అలా పైకి అంటూ ఉంటే నేను వచ్చా. కొంచెం ఓపిక ఉండండి, నేను మీ గురించి వచ్చా, ఎస్పెషల్లీ నీ గురించి వచ్చా. మనకు ఇంటి ముందు కుక్కలు ఉంటారు జాగ్రత్త అని బోర్డులు ఉంటాయి. ఇప్పుడు దాని ప్లేస్లో నలుగురు ఉంటారు జాగ్రత్త అని బోర్డు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మన ముందు జనరేషన్స్ అలాగే ఏడ్చాయి కాబట్టి ఆ నలుగురు ఏమనుకుంటారు, ఈ నలుగురు ఏమనుకుంటారు, ఇలాంటివి ఉన్నాయి. ఇప్పుడు ఆ టాపిక్ ఆల్రెడీ మీరు వింటూ ఉన్నారు. ఆ టాపిక్ గురించే, పర్టికులర్గా ఆ టాపిక్ గురించే మాట్లాడడానికి వచ్చారన్నమాట. ఇప్పుడు నీకు చాలా అవసరం, విను. మనం సడన్గా ఫ్యాట్ అయిపోయాం అనుకో, అంటే లావ్ అయిపోయాం అనుకో, ఆ నలుగురు ఏమనుకుంటారు తెలుసా? ఆడు ఫుల్ తింటున్నాడు రా భయ్, దినం వాంది ఇంది అంత తింటున్నాడు, అందుకే లావ్ అయిపోయాడు అంటారు. అదే నువ్వు వీక్ అయిపోయావు అనుకో, సన్నగా అయిపోయావు అనుకో, ఆడు పిసినారురా, ఆ డబ్బు ఖర్చు పెట్టడు, ఆంది ఆడు తినకనే అలా అయిపోతున్నాడు అని అంటారు. నువ్వు కొత్త బట్టలు వేసుకున్నావు అనుకో, మంచిగా కొత్త బట్టలు వేసుకొని తిరుగుతున్నావు అనుకో, ఆడు చూడరా షో వేస్తున్నాడు, షో ఆఫ్ అని అంటారు అనమాట. అదే నువ్వు చాలా సింపుల్గా ఉన్నావు అనుకో, సేమ్ ఇందాకట్లాగానే ఆడు పిసినారు రాడు, ఆడు అంతే, ఆడు ఎంత సంపాదించినా ఆడు అట్లే ఉంటాడు అని అంటారు. నువ్వు సక్సెస్ అయినావు అనుకో, వాడు చాలా ఆరగెంట్ రా, ఆడు ఆన్ని తొక్కి ఈన్ని తొక్కి సక్సెస్ అయినాడు అని అంటారు. అదే స్ట్రగుల్లో ఉన్నావు అనుకో, ఆ లేజీరా ఆడంతే, ఆడు లేజీ కాబట్టి, ఆడు సోమరిపోతు కాబట్టి ఆడు స్ట్రగుల్లో ఉన్నాడు అని అంటారు. పీపుల్ ఆల్వేస్ థింక్ నీ గురించి నెగటివ్గానే అనుకుంటారు. నీవు ఎలా ఉన్నా, ఏ రూట్లో ఉన్నా, నువ్వు ఒంటరిగా ఉంటే లోన్లీనెస్ అంటారు, నలుగురితో ఉంటే ఆడికి ఏదో అయింది అంటారు. నువ్వు ఏం చేసినా వాళ్ళు అంటూనే ఉంటారు. నీతో నువ్వు ఉన్నావు, నీ కోసమే నువ్వు ఉన్నావు. గిచ్చితే నొప్పి అయ్యేది నీకే, ఆ నొప్పి తెలిసేది నీకే. పక్కల వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, జస్ట్ ఇగ్నోర్ those words. నీకు బాధ వస్తే, నీకు రోగం వస్తే నీది నీకే తెలుస్తుంది, పక్కల ఎవరికీ తెలియదు. వదిలేయండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే నలుగురికి షేర్ చేయండి. Thank you.